గురుగారు, ఇప్పుడు జనరల్గా చాలామంది మహిళలు ఇంట్లో లలితా సహస్రనామాన్ని కానీ, విష్ణు సహస్రనామాన్ని కానీ, సత్సంగాలు కానీ ఇలాంటివన్నీ పెట్టుకుని, అంటే బ్రాహ్మణ కాకుండా ఇంకా బ్రాహ్మణులు కాకుండా మిగతా జాతుల వారు కూడా శ్లోకాలు చదువుతూ ఉన్నారని. ఆ శ్లోకాల్లో పొరపాటున తెలిసి తెలియక ఏమైనా తప్పులు చదివారంటే కనుక దానివల్ల ఏమైనా దోషం ఉంటుందా?
తప్పకుండానమ్మా. దోషం అనేది అపకారం చేస్తే దైవం అనిపించుకోదు, క్షమించేవాడే దైవం. కాబట్టి శిక్ష విధించేవాడు దైవం కాదు. కాబట్టి ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా ఉంటుంది. దాని పరిపాటి విధంగా వాళ్ళు మనస్ఫూర్తిగా మనసు ప్రధానం చేసుకొని భగవంతుడు నన్ను కాపాడుతాడని విశ్వాసంతో వాళ్ళు చేస్తుంటారు. కాబట్టి అక్కడ మన పుణ్యం వస్తుంది కానీ పాపం రాదు. కానీ మనం చేసే పనిలో ఒక చిన్న ఫలితమైనా ఉండాలి కదా మనం ఆశించడానికి. కాబట్టి ఫలితం ఉండాలి అనుకుంటే మాత్రం కొన్ని నిబంధనలు ఉంటాయి కొన్ని శ్లోకాలు చదవడానికి. అది ఏంటంటే ఉదాహరణకి వదామి అంటే పలకడం, వధామి అంటే చంపడం, ఒత్తు పెట్టడం చేత. అంత దగ్గరగా ఉంటుంది తెలుగు భాషా పరిజ్ఞానం, సంస్కృత పరిజ్ఞానం కూడా. కాబట్టి ఆ తప్పులు రాకుండా మాత్రం మనం చదవగలగాలి, జాగ్రత్త పడగలగాలి. వధామి అంటే చంపడం, వదామి అంటే పలకడం. కాబట్టి ఈ చిన్న తప్పులు కూడా మనం దొర్లించుకుని ఉండడం అంటే కష్టం. అందుకే దానికి ఏంటన్నారంటే అలా తప్పులు దొరుకుతాయనే ఒక శ్లోక రూపంలో చెప్పారు. శీఘ్రీగీతి శిరక్కంపి తదా లిఖిత పాఠకాః అనర్థో అల్పకంఠశ్చ షడైతే పాఠకాదమాహ. వాడు మధముడు, పనికిరాడు వాడు. వాడు శ్లోకం చదవడానికి పనికిరాని తేల్చి పారేసే. శీఘ్రి గబగబ గబగబ చెప్పకూడదు. గీతి పాట పాడినట్టు చెప్పకూడదు. వింటున్నారా? అది ఓంకార మంత్ర సంయుక్తం నిత్యం జాయంతి యోగిన కామదం మోక్షదం తస్మై తను ఒక రాగంలో ఉంటుంది. అది రాగంలో పెట్టి చెప్పకూడదు. దానికి ఉండే సామవేదంలోనే అది చెప్పగలగాలి. అలాగా అది మహాన్యాసంలో వస్తుంది ఆ శ్లోకం, అది వేరే విషయం. శీఘ్రీ గీతి శిరక్కంపి, అప్పుడు వెంటనే శిరక్కంపి అంటే ఇటు అటు చూడడం, ఇటుపక్క అటుపక్క దిక్కులు చూస్తుంటే ఎవరో ఫోన్ వస్తూ మాట్లాడుతున్నారు, పూజ చేస్తున్నాడు అని చెప్పి అంటాం, ఏకాగ్రత పోతుంది, దానికి ఫలితం ఉండదు.
దిక్కులు చూస్తూ
శిరక్కంపి తదా లిఖిత పాఠకా, రాస్తూ ఏదో రాస్తుండి రామరామ రామకోటి కూడా వేగం తయారు చేసేయాలి, రెండు శ్లోకాలు చదివేయాలని చెప్పేసి ఏదో ఒకటి రాస్తుంటే ఏదో ఒకటి పలుకుతుంటే మనం పూజలు చేయకూడదు. లిఖిత పాఠకాహ, అలాగే మనం లిఖిత పాఠకాలు. అనర్థో, అర్థం తెలియకుండా ఏ శ్లోకం చెప్పకూడదు. అర్థం తెలుసుకుని ఒక్క శ్లోకమైనా చాలు. ఏకశ్లోక రామాయణంలాగా, ఏకశ్లోకి భాగవతంలాగా ఒక శ్లోకం అర్థం తెలుసుకుని చదవగలిగితే అమ్మవారి తలగదు కానీ ఈశ్వరుడిది కానీ అర్థమైపోయిన శ్లోకాలే మనం నేర్చుకోవాలి. అర్థం తెలియకుండా చెప్పకూడదు. అనర్థో అల్పకంఠశ్చ, మెల్లిగా చెప్పకూడదు. మెల్లిగా మాట శ్రీరామాయణ మహా రామచంద్రాయణ మహారామ అనకూడదు. ఎప్పుడైనా గట్టిగానే చెప్పాలి.
అంటే పైన ఈశ్వరుడికి వినిపించేలా చెప్పాలి.
అది అంత కాదు, ఒక స్థాయిలో చెప్పాలి. పలకడంలో కూడా ప్రొనౌన్సియేషన్ ఉచ్చారణ సరిగ్గా ఉండాలి. దానికి ఏంటంటే ఆఖరిలో కూడా చెప్పేస్తాను. ఎలా చెప్పాలంటే మాధుర్యం అక్షరం ప్రోక్తం, అక్షరాన్ని మధురంగా పలకాలి. పదశ్చేదంతు సుస్వరం, ఏ పదానికి ఆ పదం ఛేదిస్తూ సుస్వరంగా అనాలి. ధైర్యం, నాకు వచ్చినటువంటి ధైర్యంతో ఏంటంటే లయ సమృద్ధించ, చిన్న రిథం ఉండాలి దానిలో.
షటేతే పాటకా గుణాః, అది వర్తిస్తుంది, భగవంతుడికి చెందుతుంది. ఉదాహరణకి మనం ఇంచుమించు ఒక లలితా సహస్రం మొత్తం ఏకాగ్రతగా చదివినా ఎంత పుణ్యం వస్తుందో, అందులో ఒక శ్లోకం రాగయుక్తంగా చదివితే అమ్మవారికి వెంటనే ప్రసన్నం అవుతుంది. సంగీతానికి ఆ శక్తి ఉంది. మంత్రముగ్ధులు, సంగీతముగ్ధులు. ఉదాహరణకి వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినేనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం అని ఈశ్వరుని ప్రార్థించాం అనుకోండి. అలా 100 సార్లు చదివితే ఎంతో, రాగయుక్తంగా చదివితే ఈశ్వరుడు అంత సంతోషిస్తాడు. సంగీతం జోడించగలిగితే, చిన్న పాట మనకు భగవంతుడు ప్రసాదించగలిగితే, చిన్న రాగాన్ని మనం ప్రసాదించగలిగితే, రాగయుక్తంగా మనం మనసులోని కూడా జాగ్రత్తగా అనగలిగితే 1000 రెట్ల ఫలితం వస్తుంది అని శాస్త్రమే చెప్పింది. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవన్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం వందే శివం శంకరం. అంటే అందులో జీవం ఉంటుంది. అది దేవతలకు ఇష్టం. ఉదాహరణ చెప్తాను, మనం గాయకులు, ప్రొఫెషనల్ గాయకులు కావు కాబట్టి ఆ ప్రకారంగా నేను ఆ శ్లోకం చదవగలిగాను. ఈ ప్రకారంగా ఇంట్లో పూజ చేసేటప్పుడు ఈ నిబంధనలు పాటించాలి. తొందరగా చెప్పకూడదు, అర్థం తెలియకుండా చెప్పకూడదు, అటు ఇటు చూస్తూ చెప్పకూడదు, రాస్తూ చెప్పకూడదు, రాగయుక్తంగా చెప్పగలగాలి. నిశ్చింతగా ఒక్క శ్లోకమైనా దేవుడికి అర్థం చేయాలని చెప్పి శాస్త్రం.